ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు చెప్తారు, మీ హృదయంలో ఉన్నది శాంతే, అక్కడ అశాంతి లేదు. మీరు ఆ శాంతి స్థానం దగ్గరకు వెళ్ళలేకపోతున్నారు. అక్కడకు చేరుకోవటానికి మీకు ఏవైతే అడ్డంకులు అడ్డు వస్తున్నాయో చూసుకొని వాటిని తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అదే సాధన అంటారు భగవాన్. ఎందుకంటే ఇక్కడ నీవు ఆత్మ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఆల్రెడీ సిద్ధించి ఉన్నది, సిద్ధించి ఉన్న సద్వస్తువు అది. ఆత్మని అందుకోవటం అంటూ ఏమీ లేదు. ఆత్మని చేరుకోవటం అంటే ఆత్మ ఇప్పుడు ఇక్కడ లేనట్టు, దానిని సంపాదించవలసిన అవసరం ఉన్నట్లు అర్థం. కొత్తగా సంపాదించింది ఏదైనా పోతుంది. అందువల్ల అది అనిత్యము, శాశ్వతం కాని దానికోసం ప్రాకులాడటం వృధా. అందువలనే ఆత్మని సంపాదించటమంటూ ఏమీ లేదంటారు భగవాన్. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ అదే. అసలు సంగతి ఏమిటంటే నీ ఆనందమయ స్థితి గురించి నీకు తెలియదు. ఆనంద నిలయమైన ఆత్మని నీ నుంచి అవిద్య ఒక తెరవలే కప్పివేస్తుంది. చేసే కృషి అంతా ఈ దురవ అవగాహనని, ఈ అవిద్య అనే తెరని తొలగించుకుంటానికే. తప్పు అవగాహన అంటే ఈ దేహానికి మనస్సుకి ఆత్మతో తాదాప్యము కల్పించటం. ఈ తప్పు తాదాప్యత పోవాలి, అప్పుడు మిగిలేదల్లా ఆత్మే. కాబట్టి సాక్షాత్కారం అందరికీ, సాధకులలో భేదాన్ని పాటించదు ఆ సాక్షాత్కారం. అసలు ఈ సందేహమే, నేను సాక్షాత్కారాన్ని పొందగలనా, నేను సాక్షాత్కారాన్ని పొందలేదు అనే భావాలే ఆత్మ సాక్షాత్కారానికి అవరోధాలు. ఈ ఆటంకాల నుంచి కూడా నీవు విముక్తుడవు కావాలి అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ ఏ ఆలోచన అయినా నీకు అది అడ్డుగానే ఉంటుంది.
ఆలోచనలు అంటే చూడండి, దాని గురించి విచారణ చేయండి, అక్కడ ఏముందో చూడండి అంటారు భగవాన్. ఆలోచన అంటే ఏమీ లేదు, అది ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తుంది. ఇవి పేక మేడలు లాంటివి. కాబట్టి నీకు ఆలోచనే దుఃఖాన్ని తెచ్చిపెడుతున్నాయి. నిజానికి ఆ ఆలోచనలు లేవు, లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమని కలిగింపజేస్తుంది. నీవు అంతర్ముఖుడవై ఆలోచన అంటే ఏమిటి అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు అక్కడ నీకేమీ కనిపించదు. మీకు ఒక బ్లాంక్నెస్ తప్ప ఏమీ కనిపించదు. అలాగే నేనెవరు అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు కూడా మీకు అక్కడ ఏమీ సమాధానం రాదు. ఎందుకంటే మనస్సు అనేది అక్కడ లేదు. అసలు నీ మనస్సుకు ఒక స్వరూపం అంటూ ఏమీ లేదు. ఆలోచన వస్తే నిజానికి మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహమే. ఆలోచన వస్తే దాన్ని మనస్సు అన్నాము, ఆలోచన లేకపోతే మనస్సు లేదు. అంటే మనస్సు అనేది విడిగా లేదు అసలు. నీకు తలంపులు ఉత్పన్నమైనప్పుడు దాన్ని మనము మనస్సు అని అనుకుంటున్నాము, అంతే. అందుకే భగవాన్ అంటారు, ఏ భావాలు లేని స్థితిని అలవాటు చేసుకో. నీవు ఏ మార్గాన్నైనా అనుసరించు, భక్తి మార్గమైనా జ్ఞాన మార్గమైనా మరి ఏ ఇతర రాజయోగ మార్గములైనా నీవు అనుసరించవచ్చు. నీకు నచ్చింది నీవు చేసుకోవచ్చు. నీవు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ గమ్యమంతా నీ హృదయ స్థానం వైపుకే వెళ్ళాలి. అంతర్ముఖం ప్రయాణమే నీవు చెయ్యాలి. బాహ్యముఖాన్ని అంటే బాహ్యంగా వెళ్ళే మనస్సుని వెనక్కు మరల్చి, అంటే దృశ్యాల వైపు వెళ్తున్న మనస్సుని, ప్రాపంచిక విషయాల వైపు వెళ్తున్న మనస్సుని, కోరికల వైపు వెళ్తున్న మనస్సుని, బంధాల వైపు వెళ్తున్న మనస్సుని, రాగద్వేషాల వైపు వెళ్తున్న మనస్సుని, అలానే కర్తృత్వ భోక్తృత్వాలతో వైపు తాదాప్యము చెందుతున్న ఈ మనస్సుని కొంతకి వెనక్కి తిప్పు. అంటే ఒక యూటర్న్ తీసుకో, చక్కగా లోపలికి రా, లోపలికి ప్రయాణం చెయ్యి, నీవెవరువో తెలుసుకుంటానికి కొంత ప్రయత్నం చెయ్యి. నీకు అన్ని భావాలు అనగవచ్చు, కానీ నేను అనే మూల తలంపు మాత్రము అది నీ ప్రయత్నంతో పోదు. నీవు ఒక చీకటి గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ బయటకొచ్చి చెప్పవచ్చు, నీవు అక్కడ ఏమీ లేదు, అంతా చీకటిగా ఉంది అని చెప్పవచ్చు. కానీ అక్కడ ఏమీ లేదు అన్న అనుభవం అయితే ఉంది కదా. అంటే అక్కడ గుర్తించేవాడు, ఆ చీకటిని గుర్తించేవాడు ఇంకా మిగిలి ఉన్నాడు. వాడే ఆ మూల తలంపు. మీరు ధ్యానం చేసినా విచారణ చేసినా మీరు ఏ భావాలు లేని స్థితిని, అంటే ఇదం భావనలు, ప్రాపంచిక భావనలు, సంసారపు భావనలు అన్నీ అణగవచ్చు మీరు ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు లేకపోతే విచారణ చేసినప్పుడు. కానీ వీటి అన్నిటినీ తెలుసుకుంటున్న ఆ మాయా నేను మాత్రము అది అణగదు, అది నశించదు, అది గుర్తిస్తూనే ఉంటుంది. ఏ భావాలు లేని స్థితిని అది గుర్తిస్తూ ఉంటుంది. అది అణగాలంటే కేవలము గురువు యొక్క అనుగ్రహంతోనే అది సాధ్యపడుతుంది. అంటే గురువన్నా, ఆత్మన్నా, అనుగ్రహం అన్నా, మౌనమన్నా, నేను అన్నా, అహంస్ఫురణన్నా అంతా ఒక్కటే, ఉన్నది ఒక్కటే కదా, అదే సద్వస్తువు. ఆ స్వరూప జ్ఞానము ప్రకటితమైనప్పుడు అప్పుడు నీవు ఈ అహంకారపు అనే పొర, ఈ అవిద్య అనే పొర, ఈ అజ్ఞానం అనే పొర తొలుగుతుంది. అంటే సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు, మేఘాలు అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని మనం చెప్పలేం కదా. కాబట్టి ఇక్కడ మేఘాలు అడ్డు వచ్చాయి, అంత మాత్రం చేత సూర్యుడు ప్రకాశించకుండా ఉన్నాడా? అలాగే ఆత్మ ప్రకాశిస్తూనే ఉన్నది. కాకపోతే ఇక్కడ అహంకారపు అనే తెర, నీ ఆలోచనలు అనే తెర, ఈ అవిద్య, ఈ అజ్ఞానము అనే ఒక తెర, అంటే లేనిది ఉన్నట్లుగా భ్రమని కలిగింపచేసే ఒక వ్యక్తిత్వ భావన, నేనంటే దేహము అన్న ఒక మూల తలంపు, అది అడ్డుగా ఉండి నీకు ఆత్మని కనిపించకుండా చేస్తున్నట్టుగా ఉంటుంది. కాకపోతే అంటే ఆ ఆత్మని నీవు గ్రహించలేనట్టుగా అది ఉంటుంది. నిజానికి అది ఒక చిత్ జడ గ్రంథి. అంటే అటు చైతన్యము కాక ఇటు జడమైన దేహము కాక మధ్యలో ఒక ముడిలాగా మనస్సు ఏర్పరచుకున్న ఒక ముడి. ఆ ముడి నుంచి నీవు బయటపడాలి అంటే కేవలము గురువు అనుగ్రహంతోనే సాధ్యపడుతుంది. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టు మేఘాలు అడ్డు వచ్చాయి అంతే. ఎప్పుడైతే పవనాలు వచ్చి ఆ గాలి వచ్చి మేఘాల్ని తొలగించాయో అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న ఆ సూర్యుడు నీకు దర్శనమిస్తాడు. అట్లాగే ఇక్కడ కూడా నీవు బంధరహితుడవై, గుణరహితుడవై, ఆలోచనారహితుడవై, అంతర్ముఖుడవై, నిశ్చలుడవై, నిర్మలుడవై, ప్రశాంతుడవై, ఎటువంటి కదలికలు లేకుండా, ఏ ప్రయత్నము లేకుండా నీవు నీవుగా నిలబడినప్పుడు, ఈ అహంకారపు నుంచి దూరంగా ఉన్నప్పుడు, ఏ తలంపులు లేక క్షణకాలం నీవు గనక నిలిచినట్లయితే, అంతర్ముఖుడు అయినట్లయితే, అంటే ఏ భావాలు పొంగి చూడకుండా, ఏ భావాలు ఉదయించకుండా నీవు కనుక నిలబడినట్లయితే ఖచ్చితంగా అక్కడ ఈ యొక్క పొరని, అంటే ఈ అవిద్య అనే పొరని అక్కడ మేఘాలు, అక్కడ గాలి వచ్చి ఆ మేఘాల్ని తొలగించినట్టు ఇక్కడ జ్ఞానం అనే పవనాలు వచ్చి ఈ అజ్ఞానం అనే మేఘాన్ని తొలగిస్తుంది. అప్పుడు అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న జ్ఞానభాస్కరుడు నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమవుతాడు. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. ఇప్పుడు కూడా ఉన్నది ఒకటే నేను. ఈ మాయా నేను అది లేనిది ఉన్నట్లుగా ఒక ఎండమావిలాగా మనకి కనిపిస్తుంది అంతే. ఎండమావులు దూరం నుంచి చూస్తే నీరు ఉన్నట్లు ఉంటుంది, కానీ దగ్గరికి వెళ్తే నీరు ఉండదు సుమా. అలాగే మీరు కనుక నేనెవరు అన్న విచారణ చేసినప్పుడు ఈ మాయా నేను తనకు తానుగా అంతర్ధానమైపోతుంది. అదే అంటారు భగవాన్. ఎప్పుడైతే నీవు అంతర్ముఖుడవై విచారణ చేసినప్పుడు నేనెవరు అన్న విచారణ తీవ్రంగా ఒక భక్తి విశ్వాసాలతో, ఒక పరిపూర్ణమైన శరణాగతి భావంతో నీవు లోపలికి అడుగు వేసినప్పుడు, ఆ విచారణ కృషి చేస్తున్నప్పుడు అక్కడ నీకు తెలియకుండానే ఆ లోపల ఉన్న ఆ గురువు నిన్ను అక్కడ ఆ లాక్కొని ఈ మాయా నేను తలకిందులై అక్కడ అనుగ్రహం చేత ఈ నీ స్వరూప జ్ఞానం ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా అక్కడ వ్యక్తపరుస్తుంది. అంటే నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఈ మాయా నేను లేనిది లేనట్లుగా తొలగిపోతుంది, ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా ప్రకటితమవుతుంది. అప్పుడు చెప్తావు, అప్పుడు నీ మనస్సు ఒక మృత మనస్సుగా మారిపోతుంది, ఒక దగ్ధబీజ మనస్సుగా మారిపోతుంది, ఒక పగటి చంద్రుడి వలె ఉంటుంది. అంటే దగ్ధబీజ మనస్సు అంటే తగలబడిన త్రాడులాగా ఉంటుంది నీ మనస్సు. నీ మనస్సు ఉంటుంది, కాకపోతే అక్కడ కర్తృత్వం ఉండదు. అంటే ఆ కర్త ఇక్కడ మిగిలి ఉండడు. అంతకుముందు నేనంటే దేహము అన్న భావన కలిగిన ఆ మూల తలంపు, ఆ యొక్క అహంకారము అక్కడ తొలగిపోతుంది. కాబట్టి ఇక ఆ మనస్సు మృత మనస్సుగా మారిపోతుంది. అన్ని కర్మలు చేస్తాడు, ఆ తర్వాత అన్ని కర్మలు చేస్తాడు. దేహం ఉన్నా లేకపోయినా ఏమీ అనిపించదు. ప్రపంచం ఉన్నా లేకపోయినా, అలాగే ప్రపంచం చూస్తున్నా, ఇతరులతో మాట్లాడుతున్నా, ఆలోచన వచ్చినా రాకపోయినా జ్ఞాని మూలంలో ఉండి కర్మలు ఆచరిస్తాడు. అంటే జ్ఞాని అక్కడ కర్త లేని కర్మలు సాగిపోతాయి. స్వరూప జ్ఞానము ప్రకటితమైనప్పుడు తర్వాత కూడా ఆలోచనలు వస్తాయి. భగవానికి ఆలోచనలు వస్తాయి, మనకి వస్తాయి. రామకృష్ణ పరమహంసలకు ఆలోచనలు వచ్చాయి, మనకి వస్తున్నాయి. గురువుగారికి ఆలోచనలు వస్తాయి, మనకి వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఆలోచనలు బంధించవు. ఇక్కడ మనకొచ్చే ఆలోచనలు బంధిస్తాయి, మరుజన్మకి అవి కారణమవుతున్నాయి. ఇద్దరికీ ప్రారబ్ధం ఉంటుంది. ప్రారబ్ధ ప్రకారం ఏదైతే అనుభవించాలో జ్ఞానికి అజ్ఞానికి సమానంగా ఉంటాయి. అజ్ఞానికి మాత్రం కోరికల వెంబడి పరిగెడతాడు. మళ్ళీ కావాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ తిరగాలి, ఇలా మళ్ళీ మళ్ళీ అంటూ వాటి వెంబడ పరిగెడతాడు. జ్ఞాని మూలంలో ఉంటాడు కాబట్టి ఈ దేహానికి ఏం జరిగినా, ఏది తిన్నా, ఎక్కడికి వెళ్ళినా దాని గురించిన ఆలోచన ఉండదు. ఎప్పుడైతే ఈ అహంకారము ఉండదో ప్రారబ్ధము, వాసనలు, దేహం ఉంటుంది, కానీ వాటి వల్ల బాధింపబడడు. గురువుగారు చెప్పినట్టు బ్యాంకులో క్యాష్ ఉంటుంది, కానీ వాటిని తీసుకునేవాడు అక్కడ ఉండడు. అలాగే వాసనలు ఉన్నా వాటిని అనుభవించేవాడు ఉండడు. దేహం ఎప్పుడైతే రాలిపోతుందో అప్పుడు వాసనలు, కర్మలు, జన్మలు, పునర్జన్మలు, ఉత్తర జన్మలు, పుణ్యాలు, పాపాలు, లాభాలు, నష్టాలు, ప్రశంసలు, విమర్శలు, చావు, పుట్టుకలు అన్నీ నశిస్తాయి. కాబట్టి వాసనలు ఉంటే ఉంటాయి, కాకపోతే వాటి వల్ల వచ్చిన బాధ ఉండదు జ్ఞానికి. అందుకని గురువు అనుగ్రహం కావాలి. స్వరూప జ్ఞానం ప్రకటితమవుతుంది అంటే అనుగ్రహం ఉండబట్టే అది ప్రకటితమవుతుంది. అంటే అనుగ్రహం అంటే ఇక్కడ బయట నుంచి రావట్ల, అది నీ లోపలే పొంగి పొరలుతూ ఉంది. ఆత్మ వ్యక్తం అవటం అంటే అనుగ్రహం వ్యక్తం అవటమే. కాబట్టి ఆ యొక్క ఆత్మ యొక్క అనుగ్రహము అత్యంత బలీయమైనది. అంటే బ్రహ్మానుభవం పొందటానికి నీలో ఏ వాసనలు అడ్డుగా ఉన్నాయో, ఏ బలహీనతలు ఆటంకంగా ఉన్నాయో అన్నిటినీ ప్రవాహంలో బలమైన రాళ్ళు, దొంగలు ఎలా అయితే కొట్టుకుపోతాయో అలాగే ఈ జీవుడికి అదృష్టం ఉన్నా దురదృష్టం వెంటాడుతున్న పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా అంటే వ్యతిరేకంగా ఉన్నా ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతో ఇవన్నీ పటాపంచలైపోతాయి. ఆ అహంకారము అనే ఆ మూలం, ఆ మూలాల నుంచి అవి పెకిలింపబడతాయి.
కాబట్టి నీవు దిగులు పడాల్సిన అవసరం లేదు, నీవు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నీకు తెలిసినా తెలియకపోయినా నీవంటే ఆత్మవేను. ఇప్పుడు కూడా నీవు అదే ఉన్నావు. నీ స్వరూపము శాంతి స్వరూపము, నీ స్వరూపము సుఖస్వరూపము. అందుకే భగవాన్ అంటారు, ముందు నీలో ఉన్న అడ్డంకులను తొలగించుకుంటానికి ప్రయత్నం చెయ్యి, దానికి గురువు అనుగ్రహం తోడవుతుంది. అందుకని నీవు ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండు, అది చాలు. ఇక్కడ నీవు కొత్తగా ఏది సంపాదించాల్సిన అవసరం లేదు, నీవేమీ సాధించాల్సిన అవసరం లేదు. ఇక్కడ సాధన చేసేవాడు కూడా లేడు. ఉన్న మన సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది, సమస్యే లేకపోతే ఇక పరిష్కారం ఏంటి? మనస్సు ఉంటే దాన్ని ఎలా నష్టపరచాలో మనము ఏదైనా చేయొచ్చు. లేని మనస్సుని మనం ఎట్టా నష్టపరుస్తాము అంటారు భగవాన్. అందుకే ఒక భక్తుడు వచ్చి నా మనస్సు బాధగా ఉంది, నా మనస్సు ఆందోళనగా ఉంది, సరిచెయ్యి అంటే, అయితే నీవు వెళ్ళి ఆ మనస్సును తీసుకురా, సరిచేస్తాను అంటారు. ఎందుకంటే మనస్సు అనేది లేదు అక్కడ అసలు. అందుకే భగవాన్ అంటారు, ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది, అసలు అహంకారము పుట్టనే లేదు అన్నారు. ఎందుకంటే రెండు నేనులు కనుక ఉంటే, అంటే ఆత్మ నేను అహంకారము నేను అలా ఉండదు. అలా ఉంటే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది, అలా కుదరదు. అసలు అహంకారము పుట్టనే లేదు అంటారు భగవాన్. అందుకని విచారణ చేయమంటున్నారు. ఓకే, నువ్వు ఈ మనస్సు ఉంది అనుకుంటున్నావు కదా, ఆ మనస్సు మరి ప్రశ్న చేయి, అసలు ఆ మనస్సు ఎక్కడి నుంచి ఉద్భవించిందేమో గమనించు, అది పుట్టిందేమో చూడు అంటారు భగవాన్. నీవు కనుక విచారణ చేయకపోతే అది నీకు ఆ మనస్సు అంతా సత్యంగానే గోచరిస్తూ ఉంటుంది. దానిలో వచ్చే భావాలు, దాని నుంచి వచ్చే భావాలు, దాని నుంచి వచ్చే ఉత్పన్నమయ్యే ఆలోచనలు అవి నీకు సత్యంగానే గోచరిస్తాయి. నువ్వు వాటి వెంబడి పరిగెడుతూ అవి ఏది చేయమంటే అది చేస్తూ ఆ కర్తృత్వము మీద వేసుకొని ఆ యొక్క ప్రతికూల అనుకూల ఫలితాలు మళ్ళీ ఈ మనస్సు అనుభవిస్తూ ఉంటుంది. కాబట్టి ముందు విచారణ చేయాలి. అసలు నేనెవరు, నా స్వరూపం ఏమిటి, నేను దేహాన్నే, మరి దేహాన్నైతే మరి అది శాశ్వతంగా ఎందుకు ఉండట్లేదు? నా ముందు ఎంతోమంది ముత్తాతలు, తాత ముత్తాతలు రాలిపోయారు, గతించిపోయారు. రేపు నా గతి ఏమిటి? నా గతి కూడా ఇంతేనా? అయితే ఎప్పుడో అప్పుడు ఈ దేహం రాలిపోయేదే కదా. మరి దేహం రాలిపోతే నేను కూడా చనిపోతానా? మరి దేహం పుడితే నేను పుట్టానా అని విచారణ చేయాలి. ఇక్కడ ఈ జీవుడు దేహం పుట్టుక తన పుట్టుక అనుకుంటున్నాడు, దేహ మరణము తన మరణం అనుకుంటున్నాడు.
నిజానికి వీడు చావడు, ఎందుకంటే ఆత్మకి కానీ అహంకారానికి చావు లేదు. అది జ్ఞానమే, ఇది జ్ఞానమే, రెండు జ్ఞాన జాతికి సంబంధించినవే, రెండు నిరాకారమైనవే. కాకపోతే ఇక్కడ ఈ మాయా నేను, ఈ ఫాల్స్ I, ఈ మిథ్యా నేను ఈ దేహంతో తాదాప్యత చెందినట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల దేహం చనిపోతే నేను కూడా చనిపోతున్నాను అని దుఃఖిస్తాడు. నిజంగా వీడు చావడు. అదే జ్ఞానికి అజ్ఞానికి తేడా. అజ్ఞాని చనిపోతే నేను చనిపోతున్నాను అనుకుంటాడు. జ్ఞాని దేహం రాలిపోతే అది రాలిపోతుంది, నేను మాత్రం ఇలానే ఉంటాను అన్న స్థితి ఏర్పడుతుంది. నిజంగా నీవు గనక దేహానివి అయితే, నీవు గనక ప్రపంచంలో ఉంటే గనక, నీవు కనుక సంసారంలో ఉంటే కనుక, నీవు కనుక ఈతి బాధలు అనుభవిస్తూ ఉంటే కనుక, నీ మనస్సే కనుక సుఖదుఖాలను అనుభవిస్తే, మరి ఇవన్నీ నీకు నిద్రలో ఎక్కడికి వెళ్ళినాయి? సుఖము లేదు, దుఃఖము లేదు, అక్కడ ఇంద్రియాల అనుభవము లేదు, దేహస్ఫురణ లేదు, బుద్ధి సూక్ష్మత అంతకన్నా పనిచేయట్లేదు. ఆ మాయా నేను, ఆ మిథ్యా నేను కూడా అక్కడ లయమై ఉంది. అంటే నిద్రలో నీవు అక్కడ హాయిని అనుభవిస్తున్నావు, అంటే ఇవన్నీ అక్కడ ఏమీ లేవు. వీటి గురించిన తలంపులు కానీ ఆలోచనలు కానీ నీకు నిద్రలో లేవు. మరి ఈ మనస్సే కనుక సత్యమైతే మరి అక్కడ ఎందుకు అది సత్యంగా గోచరించట్లేదు? అక్కడ ఎందుకు నీకు భావాలు ఉత్పన్నం అవ్వట్లేదు? ఎందుకంటే ఈ మనస్సు మూడు అవస్థల్లో మూడు రకాలుగా మారుతుంది. కాబట్టి అదేమీ శాశ్వతంగా ఉండట్లేదు. నువ్వు మేల్కొన్నప్పుడు మనస్సు ఉంది, దేహము ఉంది, ప్రపంచము ఉంది, ఈశ్వరుడు ఉన్నాడు. మరి గాఢ నిద్రలో నీవు లేవు, ప్రపంచము లేదు, ఈశ్వరుడు లేదు, జీవుడు లేడు. అలాగే నీవు కలకంటున్నప్పుడు సూక్ష్మదేహంతో, సూక్ష్మ శరీరంతో అక్కడ నీవు కలగంటున్నావు. ఇలా ఈ మాయా నేను మూడు అవస్థల్లో మూడు రకాలుగా మారుతూ ఉంది. మారేది ఎలా సత్యమవుతుంది? ఏ మార్పు లేనిది సత్యము. కానీ వీటన్నిటికీ ఆధారంగా నేనున్నాను అన్న అహంస్ఫురణ బేసు మీదే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తెర లేకుండా దృశ్యాలు లేవు. అంటే తెరని ఆధారం చేసుకుని ఆ బొమ్మలన్నీ పడుతూ ఉన్నాయి, ఆ ప్రేక్షకుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఎలా అయితే తెర ఆధారంగా ఉన్నదో ఆ సినిమాకి, అలానే ఇక్కడ ఈ నాటకానికి ఆధారము నేనున్నానన్న అహంస్ఫురణ. ఆ ఉన్నాను అన్న స్థితి ఉండబట్టే ఈ మాయ అంతా మనుగడ సాగుతూ ఉన్నది. చివరికి నీ ఇంద్రియాలు, బుద్ధి, ఈ యొక్క అహంకారము, నీ మనస్సు, ఈ ఉపాధులు కూడా ఇవన్నీ ఆ ఉన్నాను అన్న అహంస్ఫురణ బేసు మీద అవి చైతన్యవంతమవుతున్నాయి. చివరికి సూర్య చంద్రాదులు కూడా అవి ప్రకాశించటానికి కారణమవుతున్నాయి. అందుకే ఆత్మ స్వయం ప్రకాశము. అది తన్ను తాను ప్రకాశింపచేసుకుంటూ, తన్ను తాను తెలుసుకుంటూ ఈ మాయని ప్రకాశింపచేస్తుంది. అంత మాత్రం చేత మాయతో సంబంధం ఉన్నట్టు కాదు. సూర్యుడు మనకి మన మీద ప్రకాశింపచేస్తున్నాడు కదా అని సూర్యుడికి మనకి ఏమన్నా సంబంధం ఉందా? లేదు కదా. అలాగే సూర్యుడిలో ఏ కర్తృత్వము లేదు. నేను నా వల్లనే వీళ్ళందరూ, నా ప్రకాశంలోనే వీళ్ళందరూ అన్ని పనులు చేసుకుంటున్నారు, ఈ యొక్క అన్ని సస్యశ్యామలం అవుతున్నాయి, పువ్వు వికసిస్తుంది, నా వల్లనే ఇదంతా జరుగుతూ ఉంది అన్న కర్తృత్వం లేదు. అలాగే ఆత్మకి కూడా నా వల్లనే ఈ మాయ అంతా, ఈ సృష్టి అంతా మనుగడ సాగిస్తూ ఉంది, నా చైతన్య శక్తితోనే ఇదంతా ఈ కదలికలు వస్తున్నాయి, ఇదంతా జరుగుతూ ఉన్నాయి అన్న కర్తృత్వం లేదు. ఆత్మలో ఏ కర్తృత్వము లేదు, భోక్తృత్వము లేదు, చావు లేదు, పుట్టుక లేదు, లాభము లేదు, నష్టము లేదు, ప్రశంసలు లేదు, విమర్శలు లేవు, అలాగే అదృష్టము లేదు, దురదృష్టము లేదు, ప్రతికూలత లేదు, అనుకూలత లేదు, కర్మ వికర్మ అకర్మలు లేవు. అక్కడ ఏ ద్వయీభావము లేదు. ఎందుకంటే ఆత్మకి అన్యత్వం లేదు. అది ఏకం అద్వయం. అది జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ ఈ సృష్టికి ఆధారంగా ఉన్నది, ఘనాతి ఘనంగా ఉన్నది, అనంతంగా ఉన్నది. అది ఎరుక లేక ఉనికితో కూడి ఉన్నది, ఫుల్ ఆఫ్ కాన్షియస్తో ఉన్నది, ఫుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్తో ఉన్నది, ఫుల్ ఆఫ్ అవేర్నెస్తో ఉన్నది. అందుకే భగవాన్ అన్నారు, the self that does everything అన్నారు. కాబట్టి మనకి భగవాన్ ఏం ఉపదేశిస్తుంటారంటే, నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక్క నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే, నేను అనే సత్యాన్నే అంటారు భగవాన్. ఎవరైతే అటువంటి నిరాకారమైన ఆత్మను ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే తన హృదయంలో నిత్యము ప్రకాశిస్తున్న ఆ శాంతి స్వరూపాన్ని, ఆ ఆనంద స్వరూపాన్ని, ఆ యొక్క హృదయ చైతన్య లోతుల్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని ఖచ్చితంగా ఆత్మ ఆ మట్టు పెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ప్రకటింపచేస్తుంది. అనుగ్రహము ఎప్పుడూ ఉంది, అనుగ్రహము లేనిదే లేదు. అనుగ్రహం ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంది. అనుగ్రహం లేని చోటే లేదు. ఆత్మ వ్యక్తం అవటం అంటే అనుగ్రహం వ్యక్తమవటమే. కాబట్టి అటువంటి అనుగ్రహము నీ హృదయంలో కూడా పొంగి పొరలుతూ ఉంది. ఇక్కడ మనం చేయాల్సింది నీలో ఉన్న అడ్డంకులను తొలగించుకొని నిశ్చలుడివై నిలబడటం తప్ప అంతకన్నా మనం చేసేదేం లేదు. అందుకే భగవాన్ అంటారు, శంకరులు కూడా అదే అంటారు, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి. నిశ్చలము అంటే ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటము అంటారు భగవాన్. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.